Hi friends, welcome to our channel Valli Collections. ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్ అయితే మనకి నేను వేర్ చేసిన శారీ లాంటిది సేమ్ అండి. సమ్మర్ వేర్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి దీంట్లో సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనకి వీడియో స్టార్ట్ చేయకముందు అయితే మనకి కలర్స్ అనేవి అయితే మనకి అయిపోవడం జరిగింది. దీనికి శారీ మొత్తం ఇలా ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి చూడండి, ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్కి వచ్చేసరికి మనకి ఇట్లా ఫ్లవర్స్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు ఆల్ ఓవర్ శారీ అయితే ఓపెన్ చేసి ఒకటైతే మీకు శాంపిల్కి నేను చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అయితే చాలా డిజైన్ తోటి స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ తోటి అయితే ఇచ్చారు. మనకి అవసరం లేదనుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ నేను పే వేర్ చేసినట్టుగా కూడా మనం చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ మొత్తం అయితే మనకి కింద అయితే మనకి ఇట్లా లోటస్ ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. మనకి ఇది ఆన్లైన్లో ఇప్పుడైతే మనకి ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ పైనే ఉంది. కానీ ఇప్పుడు మనకి అయితే ఇస్తున్నారు. మనకి మన వల్లి కలెక్షన్స్లో అయితే మనకైతే రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఇది six forty nine rupees with free shipping తోటి. చాలా లైట్ వెయిట్ శారీ ఇది. ఇది వచ్చేసరికి మనకి sky blue, all over sari మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ ఇది. దీంట్లో వచ్చేసి మనకి ఇది స్కై బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్. పింక్ అయితే సూపర్ సూపర్ అంటే సూపర్ కలర్లో ఉంది. పింక్ కలర్ వచ్చేసరికి మనకి మనకి కావాలంటే శారీ బ్లౌజ్ అయినా వేర్ చేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్ అనేది మనం వేర్ చేసుకోవచ్చు. ఇది సెకండ్ కలర్ వచ్చేసరికి ఇది పింకిష్లో just six forty nine rupees with free shipping తోటి అందిస్తున్నామండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. All over India free shipping, six forty nine rupees. Next వచ్చేసరికి నెక్స్ట్ కలర్ అయితే మనకి బ్లూ కలర్. చాలా బాగున్నాయి, అన్ని డార్క్ కలర్స్ అయితే వచ్చేసాయి మనకి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసరికి ఇట్లా లోటస్ ఫ్లవర్స్ తోటి అయితే ఇలా ఇచ్చేసేసారు. ఇది బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్. ఆరెంజ్ కలర్ కూడా సేమ్ ప్యాటర్న్ లోనే ఉంది. అన్ని కలర్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. మన వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. న్యూ స్టాక్ అయితే అవైలబుల్ వచ్చేసింది మనకి. ఈ ఉగాది పండగ స్పెషల్ ఆఫర్స్ కూడా మనకి స్టోర్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో అయితే మనకి ఒకటి ఆరెంజ్ కలర్, నెక్స్ట్ వచ్చేసేసి blue colour, next pink, ఇది sky blue colour with purple colour కూడా. మొత్తం ఫైవ్ కలర్స్ తోటి మనకి ఈ మోడల్ sarees అయితే just six forty nine rupees with free shipping తోటి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.